హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. నిన్న జరిగిన ఎపిసోడ్ రివ్యూ మీకు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చా. వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే మీ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేయండి. మ్యాటర్ ఏంటంటే, నాగార్జున గారు మరలా thanuja భజన చేశారు, నాకైతే అది అర్థమైంది. హైలైట్ ఆఫ్ the topic ఏంటంటే, thanuja గారి ఫ్యాన్స్ ఎవరైనా వచ్చారా రాలేదని అంటే, నిన్న బెంగళూరు నుంచి వచ్చారు. thanuja గేమ్ బాగుందంట, తన ఇండివిజువాలిటీ బాగుందంట, తను హార్డ్ కోర్ రక్తాలు చిందించుకొని వచ్చేస్తుందేమో అనుకున్నాను. ఆవిడ అంత పెద్ద ఫ్యాన్ అనిపించింది thanuja గారి కోసం. ఓకే, పైగా బెంగళూరు అంటే ఆల్మోస్ట్ అటు సైడ్ ఉన్న వాళ్ళందరూ. మీ అందరికి ఇంకో విషయం చెప్తున్నా, నేను పెట్టే వీడియోస్లో thanuja గారి కోసం నేను డే ఎపిసోడ్ వైజ్గా నేను చెప్తా. నాకు ఈ ఎపిసోడ్లో thanuja గారు బాగున్నారని అంటే బాగున్నారని చెప్తా, బాగోలేదని అంటే బాగోలేదని చెప్తా. Based on the game, based on the episode నేను చెప్తా. నేనేమి పిఆర్ ఏం కాదు, ఏ లోపల ఉన్న ఏ పర్సన్కి నేను పిఆర్ కాదు. నాకు ఏ పర్సన్ నచ్చితే ఆ పర్సన్ గురించి వీడియోస్ చేస్తా. కావాలంటే మీరు యూట్యూబ్ను ఫాలో అయితే కంప్లీట్ రివ్యూ దొరుకుతుంది. నేను ఎందుకు పాజిటివ్గా చెప్పాను, ఎందుకు నెగిటివ్గా చెప్పాను కూడా రివ్యూ దొరుకుతుంది. 1 minute video చూసి జడ్జిమెంట్ ఇవ్వకండి. ఓకే, సరే, మీ ఇష్టం. అండ్ నేను ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, కిందన కన్నడ వాళ్ళండి, కన్నడ వాళ్ళు నాకు thanuja దగ్గర పిఆర్ అని ఎందుకు అనిపించింది అంటే, వాళ్ళు దొరికిపోతారు. ఏంటంటే ఏ పని చేసినా గుడిసె వేసారు అన్నట్టు త్వరగా దొరికిపోతారు. ఇష్టం వచ్చినట్టుగా పర్సనల్ అకౌంట్ని టార్గెట్ చేసి నా పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళి నాకు పర్సనల్గా కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. దట్టు కన్నడ వాళ్ళు. వాళ్ళకి తెలుగు అర్థం కాదు కదా, కొంతమందికి అర్థమవుతుంది. వాళ్ళు పెట్టే భాష కూడా నాకు రాదు, కన్నడ నాకు రాదు. కానీ కిందన కన్నడ కామెంట్స్ ఎందుకు వస్తాయి? ఓకే, నేను పెట్టే వీడియోకి thanuja విన్నర్ అని ప్రతి వీడియోకి ఎందుకు thanuja విన్నర్ వస్తుంది? నా పర్సనల్ వీడియో కూడా thanuja విన్నర్ ఎందుకు వస్తుందండి? నాకు అర్థం కాదు. వీళ్ళు అంటే పెట్టే వీడియోకి సంబంధం ఉండదు అసలు. అక్కడ thanuja టాపిక్కే లేదు అసలు. నేనేం పోస్టర్ వేయలేదు, కనీసం నేమ్ కూడా వాళ్ళది, ఏమీ వాళ్ళది. కానీ thanuja విన్నర్ అంటే దేని విన్నర్ thanuja అంటే నాగార్జున మీద ట్రోఫీ ఇచ్చేదనే మీకు ముందే తెలుసా. అండ్ పర్సనల్గా ఫ్యామిలీని కూడా టార్గెట్ చేస్తున్నారు, ఐడీస్ కూడా కొన్ని ఉన్నాయి. ఇంక ఇదే కానీ రిపీట్ అయితే పిఆర్ టీం మొత్తాన్ని నేను ఎక్స్పోజ్ చేస్తాను. ఎవడెవడు పిఆర్ ఉన్నాడు, ఎవడెవడు నడిపిస్తున్నాడు, అన్నీ బయటకు వస్తాయి. కానీ అంతవరకు వాళ్ళు తెప్పించుకోకూడదు. ఎందుకంటే ఎవడు భజన వాడు చేసుకోండి, ఎవడు ఓటింగ్ కోసం వాడు ప్రయత్నించండి. ఇక్కడ ఫ్యాన్స్, ట్రూ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, జెన్యున్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరిని గెలిపించారో వాళ్ళని గెలిపిస్తారు. లేదు starmaa వాడు thanujaకు ఆల్రెడీ ట్రోఫీ ఫిక్స్ చేస్తాడు, ట్రోఫీ thanujaదే, జస్ట్ ఆమె తుమ్మినా దగ్గినా ఆమె అక్కడ కూర్చుంటే చాలు thanujaకి ట్రోఫీ ఇచ్చేయడానికి రెడీగా ఉన్నారు అని మీకు తెలిస్తే ఓకే, అదే కానివ్వండి, నో ప్రాబ్లం. కానీ జెన్యున్ విన్నర్ ఎవరైతే ఉన్నారో ఆడియన్స్కి తెలుసు. ఈ బిగ్ బాస్ అంతా అంతే. ఏంటి అంటే లాస్ట్ టైం కూడా గౌతమ్ విషయంలో నాకు అనిపించింది అదే, నిఖిల్ని గెలిపించారు. సరే, starmaaతో అగ్రిమెంట్ ఉంటుంది, నిఖిల్ బాగా ఆడారు కాబట్టి ఆ రకంగా అనుకుందాం. తర్వాత ఇప్పుడు కూడా మన కామనర్స్లు ఇద్దరు ఉన్నారు, తెలుగు తెలుగులో బాగా అందరికీ తెలుసు, ఇమానియల్ గేమ్ ఎలాగుందో కూడా తెలుసు. మరి ఇమానియల్ కూడా అవకాశం ఉంటే బాగున్ను. భరణి గారికి అయితే విన్నర్ మెటీరియల్ కాదు. సో వీళ్ళందరూ ఉంటుండగా మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి ఇస్తే ఇంక ఈ షో మీద తెలుగు ఆడియన్స్ ఎవరు చూడరు, కన్నడ వాళ్ళు వెళ్ళి చూపించుకోండి. తెలుగు నేటివిటీ నేను ఎప్పుడు తీసుకురాలేదు. లాస్ట్ సీజన్లో కూడా నాకు అనిపించింది, బట్ నేను చెప్పలేదు. బట్ ఈ సీజన్లో నాకు ఎందుకు అంత అనిపిస్తుంది అంటే, ఎవడు పడతాడు పిచ్చిన కొడుకులు, మన తెలుగు షో మనం వీడియోస్ చేసుకుంటున్నాం, మన రివ్యూస్ మనం చెప్పుకుంటున్నాం, ఎవడు పడతాడు కిందకు వచ్చి బూతుల్లో కామెంట్ పెడితే ఎవడంటే ఊరుకుంటాడు? దట్టు కన్నడిని, ఆడికి ఈ షో మీద కనీసం అవగాహన కూడా ఉండదు, వాడికి మన తెలుగు భాష కూడా అర్థం కాదు, ట్రూ కన్నడ విన్నాడు. అలాంటిది వాడెందుకు నా కామెంట్లు పెడతాడు? అది కూడా బూతుల్లోనే ట్రాన్స్లేషన్ చేస్తారు అది ఎవరికైనా. నేను చెప్పే మాటలు వాళ్ళకి ఏం అర్థం అవుతాయి? షో కూడా చూసాడు ఆడేమైనా? ఇది అందుకే చెప్తున్నా, ఈ పిఆర్ భజనల వల్లనే తెలుగు కంటెస్టెంట్స్కి అవకాశం ఎందుకు రావట్లేదో నాకు ఇప్పుడే అర్థమైంది. వీళ్ళు అసలు మెయిన్ బిగ్ బాసే దరిద్రం. ఈ బిగ్ బాస్ సీజన్ వాళ్ళు కూడా అంతే. లాస్ట్ టైం గౌతమ్ విషయంలో ఇదే జరిగింది, ఇప్పుడు తను డెమాన్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. నాకు తెలిసి డెమాన్కి ట్రోఫీ మెటీరియల్ వస్తుందని, డెమాన్ బిగ్ ఫైటర్ అని చెప్పి డెమాన్ తక్కువ చేస్తున్నారని కూడా నాకు అర్థమైంది. కంపారిజన్ చేస్తే గేమ్లో స్ట్రాంగ్ పర్సన్ ఎవరున్నంటే డెమాను. సో డెమాన్కి ట్రోఫీ వచ్చే అవకాశం 100% కాదు, 200% కూడా అవకాశం ఉంది. కానీ డెమాన్ని వీళ్ళు కావాలని తక్కువ చేస్తున్నారు, డెమాన్ ఎట్టి పరిస్థితుల్లోనే బయటికి పంపించాలని డిసైడ్ అవుతున్నారు కాబట్టి, డెమాన్ని పంపించాలని కాబట్టి వీళ్ళు ఇలా ఫిక్స్ అయ్యారు. సో ఈ కన్నడ ఈ షో తెలుగు అయితే ఉందో తెలుగుని తీసేసి కన్నడ షోని పెట్టుకోండి. భాష ప్రభావం నేనైతే ఎప్పుడు చూడను, కాకపోతే చూస్తున్న సెనారియోని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు తెలుగులో ఎత్తు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు, వీళ్ళు ఎందుకు ఇతను ఎందుకు అంత స్ట్రాంగ్గా ఉండిపోయాడు, ఇతను ఎందుకు ఈమె ఎందుకు ఉండిపోయింది, అసలు ఈమె అసలు ఏ తప్పు చేయలేదా అని నాకైతే అనిపించింది. డెమాను పనిష్మెంట్ కింద కెప్టెన్ బాధ్యతను అప్పచెప్తే డెమాను 3 సజెషన్స్ చెప్పాడంట. అందులో 2 సజెషన్స్ అని చెప్పింది ఆమె. పనిష్మెంట్ కింద ఏంటంటే రోజు 10 minutes ఉప్పు బస్తాలాగా రీతుని మోస్తాను సార్ అని అంటే నాగార్జున సార్ కౌంటర్ వేసాడు, ఆశ దోశ అప్పడం వడ అన్నట్టు. సో అది అతను కన్వీనియంట్గానే ఉంది. రెండోది ఏంటంటే 10 minutes everyday నేను ఆమెతో ప్రేమగా మాట్లాడుతాను, గొడవలు పడను అనే టైప్లో మనోడైతే చెప్పాడు. సో అది కూడా నాగార్జున సార్ యాక్సెప్ట్ చేయలేదు. మరి నువ్వేం ఇచ్చావు కంప్లైంట్, అది నువ్వేం తీసుకున్నావు అంటే కిచెన్ డిపార్ట్మెంట్, కిచెన్లో ఉండేంత వరకు ఫుడ్కి సంబంధించిన కాకుండా ఏది మాట్లాడకూడదు ఈ వారంలో అని చెప్పేసి అని అన్నారు. సో అంటే ఈవెన్ గేమ్లో అయినా సరే దివ్య అబ్జర్వ్ చేసిన ప్రకారంగా ప్రతి ఒక్క చోట వాళ్ళిద్దరూ డిస్కషన్స్ పెట్టుకోకూడదు, అంటే ఏమీ మాట్లాడకూడదు కిచెన్ డిపార్ట్మెంట్లో ఫుడ్కి సంబంధించిన టాపిక్ కాకుండా రిమైనింగ్ అంతా ఎక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకునే సమస్య లేదు అని దివ్య అయితే చెప్పింది. సో దానికి నాగార్జున సార్ యాక్సెప్ట్ చేశారు. ఆ పనిష్మెంట్ కూడా కొంచెం మరీ అంత హార్ష్గా అయితే లేదు, పనిష్మెంట్ ఒక బెటర్ అనిపించింది నాకైతే. కాకపోతే నిన్న చూపించిన దానికి ఈరోజు చేసిన దానికి మరి అంత ఎందుకు చేశారా బాబు నాకైతే ఎందుకు అనిపించింది. కానీ నిన్న thanuja అది ఇర్రేషన్ ఫుడ్ డిపార్ట్మెంట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఫుడ్ మానిటరు thanujaకి కౌంటర్ ఇద్దామని, అంటే నాగార్జున సార్ మాట్లాడదామని అయితే చెప్పారు. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే నాగార్జున సార్కి వీడియోస్ అందరివి దొరుకుతాయి. ఓకే, అందరి వీడియోస్ దొరుకుతాయి. ఎవరు ఏం తప్పు చేశారు, ఎవరు ఎక్కడ మిస్టేక్ చేశారు, తొయ్యడం ఏంటి, గొడవలు పడడం ఏంటి, హార్ష్గా ఉండడం ఏంటి అని. కానీ thanuja విషయంకి వచ్చేసరికి వీడియో క్లిప్ దొరకదబ్బా. అసలు ఏంటో అసలు thanuja గారిది అసలు ఈ వీడియో క్లిప్ ఆవిడ మిస్టేక్ కూడా దొరకదు. ఎందుకంటే నిలువెత్తు నిదర్శనం, నిక్కచ్చికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం ఎవరైనా ఉన్నారంటే thanuja అని పేరు వస్తుంది బిగ్ బాస్ సీజన్ 9లో అయితే మాత్రం. ఎందుకంటే thanuja గారు అసలు మిస్టేకే చేయరు. అసలు ఏంటంటే thanuja మిస్టేక్ ఏ ఊర్రా మీది, thanuja trophy already kitchen రూమ్లో కట్టి పెట్టుంటాం, తీసుకుని వచ్చి ఇంటికి వెళ్ళిపోవడానికి. జస్ట్ ఏంటంటే టైం పాస్ అనమాట. జస్ట్ ఆవిడ ఏంచో అలాగో జస్ట్ ఉంటే చాలు. ఓకే, అలా ఉంది సీజన్. లేకపోతే ఏంటంటే ఆవిడకి ఎందుకంటే మరి ఆవిడ చేసిన మిస్టేక్ ఏంటి, ఇప్పుడు ఫుడ్ మానిటర్గా ఆవిడ యాక్సెప్ట్ చేసిన తర్వాత కదా మరి వీడియో బయట అయితే వచ్చింది కదా, ఈ వీడియో మరి అలా అందరూ తీశారు కదా, వీడియో వచ్చింది కదా, తను బుర్ర ఊపింది కదా. ఇప్పుడు మొన్న రాము నామినేషన్లోని ఇమ్మానుయేలు జస్ట్ చెయ్యే సైగ్ చేసిన వీడియో దొరికినప్పుడు ఈమె ఫుడ్ మానిటరింగ్కి యాక్సెప్ట్ చేసిన వీడియో ఎందుకు దొరకలేదు నాగార్జున సార్కి? ఈమె చెయ్యి కాదు బుర్ర కూడా ఊపింది కదా, నేను ఓకే నేను రెడీ అన్నట్టు తీసుకుంది కదా, మరి ఎందుకండి ఇది చూడలేదు నాగార్జున సారు? మాధురి గారు కూడా అక్కడ మాట్లాడుతున్నారు కదా, ఫుడ్ మానిటరింగ్ ఇస్తే ఆవిడ చూసుకుంటుంది, నేను కూడా ఉంటాను, అన్ని చక్కగా ఉంటాయి, ఆమె యాక్సెప్టెడ్ అని. అప్పుడు ఇమ్మానుయేల్ కూడా అడిగాడు కదా, కావాలా వద్దా, కావాలా తన కోరికైనా కాదాల్సిన అంటే అప్పుడు బుర్ర ఊపింది కదా, ఇది ఎందుకండి మిస్ చేశారు నాగార్జున సారు? ఇది కనబడదు బిగ్ బాస్ టీమ్కి, ఇది కనబడదు. నాగార్జున సార్ అక్కడ మిస్టేక్ కాదు, ఈ స్క్రిప్టెడ్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉంటారో వీళ్ళు అక్కడ నాగార్జున సార్కి సజెస్ట్ చేయాలి, సార్ ఆ వీడియో బయట ఉందా ఆమె తప్పు ఉందండి అని. ఆ చెప్పరు, ఎందుకంటే ఇది కంప్లీట్గా సీజన్ 9 కాదు, thanuja 9, thanuja Telugu, thanuja Telugu Bigg Boss అని పెట్టుకుంటే సరిపోద్ది. చాలా చిరాకు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు thanuja గారు చెప్పిన విషయం ఏంటంటే, సార్ నన్ను టార్గెట్ చేస్తున్నారు సార్, నన్ను కావాలని ఫుడ్ మానిటరింగ్గా ఉంటే ఇరిటేటింగ్ చేయడానికి, నన్ను టార్గెట్ చేయడానికి అని చెప్పేసి సంథింగ్ ఒక డైలాగ్ అయితే వదిలింది. నాగార్జున సారు ఓకే టార్గెట్ చేసినట్ట ఇమానియల్, అవును తను వద్దన్నా ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి లాగదీశారు. కావాలంటే దివ్య దగ్గరికి వచ్చింది టాపిక్, ఏం జరిగిందమ్మా దేవసేన అన్నట్టు, ఏం జరిగింది దివ్య అని చెప్పేసి అడిగారు బాబు. అయితే దివ్య సార్ తనకి హెల్త్ బాగాలేదు, మేము ఆల్రెడీ డిస్కస్ చేసాము, వాషింగ్స్ దగ్గర ఉంటే వాష్రూమ్స్ దగ్గర ఉంటే తన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము కుకింగ్ డిపార్ట్మెంట్ అయితే ఇచ్చామండి, అది సారీ ఫుడ్ మానిటరింగ్ డిపార్ట్మెంట్ అయితే ఇచ్చామండి. సో అందుకు మేము తీసుకున్న డెసిషన్ అంటే దివ్య చెప్తే కానీ నాగార్జున సార్ యాక్సెప్ట్ చేయలేదు. ఇమ్మానియేలు తన విషయంలో టార్గెట్ చేశాడు అని ఆయన అప్పటి వరకు అదే అనుకున్నారు. ఎప్పుడైతే దివ్య చెప్పిందో, ఎప్పుడైతే దివ్య యాక్సెప్ట్ చేసి తన హెల్త్ బాగాలేదనే విషయం చెప్పిందో, ఓకే తన హెల్త్ కోసం ఆలోచించావు, ఈ విషయంలో నువ్వు మర్చిపోయినా సరే ఈ విషయంలో నువ్వు ఆ అమ్మాయికి గుడ్డే చేసావు, అది మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తాను, నువ్వు కూర్చో అని చెప్పి అన్నారు. అంతే. ఇది తిట్టడమే అండి. అంటే ఈ మిగతా వాళ్ళని లాగి సాగదీసి వాళ్ళు సేఫ్ గేమ్, వాళ్ళు యాక్టరు, వాళ్ళ పెర్ఫార్మరు, వాళ్ళు బాండింగ్, బొక్క బోడి బొసాను అన్నట్టు మరి వాళ్ళన్ని వీడియోలు క్లిప్ తీసి వీళ్ళది ఎందుకు చూపించలేదు, ఏంటిది, అదే ఏంటిది అనేది. రష్మిక మందన్ వచ్చారండి. రష్మిక గారు వచ్చి ఆమె షో ఏదో మూవీ అయితే రిలీజ్ అవుతుంది, ఆమె మూవీ ప్రమోషన్కి అయితే లోపలికి వచ్చారు. కానీ నాకు చాలా బాగా నచ్చిన సీన్స్ ఏంటి అంటే కొన్ని కొన్ని యూనిక్ సీన్స్ అయితే ఉంటాయి, అవి రీక్రియేట్ చేయడంలోని చాలా అంటే చాలా బాగా చూపించారు. అండ్ పవన్ కళ్యాణ్ మహేష్ బాబు స్వాగ్ కానీ, డెమాను ఎన్టీఆర్ గారిది గెటప్, ఆ యొక్క వే ఆఫ్ వర్షన్ కానీ, ఇంకా ఇమానియల్ అంటే చెప్పక్కర్లేదు, కామెడీ విషయంలో కుమ్మేస్తాడు. అలాగే ఒక రావు రమేష్ గారి క్యారెక్టర్లో హీనం అయిపోయాడు. 2-3 స్కిట్లు చేసాడు, అన్నీ బాగున్నాయి, చాలా అంటే చాలా సూపర్ అనిపించాయి. దివ్య నిఖితకి చంద్రముఖి గెటప్ ఏదో వస్తే అది కూడా ఇచ్చి పడేశారు. సో ఈ విషయంలోనైతే మాత్రం నాకు అంటే ఈ పోర్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు జరిగిన రష్మిక మందన్ గారు వచ్చి వాళ్ళు మార్కులు వేసి గట్ట చూపించింది సూపర్ అనిపించింది. దివ్యాల టీం అయితే గెలిచింది. ఎందుకంటే యాక్చువల్లీ దివ్యాల టీము గెలవడానికి సుమనాన్న టీము ఓడిపోవడానికి కారణం ఏంటంటే సుమనాన్నకి 5 పాయింట్లు వచ్చాయి, ఇక్కడ వీళ్ళందరికీ 10 పాయింట్లు చొప్పున వచ్చాయి, లాస్ట్లో 8 పాయింట్లు ఒకటి వచ్చింది. సో వాళ్ళకి వీళ్ళకి 3 మార్కులు తేడాతో అయితే గెలిచిపోయి వీళ్ళు పోయింది అనుకో. కాకపోతే మ్యాన్ ఆఫ్ the match అన్నట్టు ఈ ఎపిసోడ్లోని ఓవరాల్గా బాగా పెర్ఫార్మెన్స్ చేసింది ఎవరు అని అంటే ఇమానియల్ అని చెప్పేసి రష్మిక మందన్ గారు అయితే డిక్లేర్ చేశారు. ఇందులో విషం ఏదైతే ఉందో ఇంజెక్షన్స్ వాళ్ళకైతే ఒక పనిష్మెంట్ అయితే ఇచ్చారు. ఎపిసోడ్లో కొంతమందిని సేవ్ చేశారు, అంతా ఫైనల్గా ఉంది. ఎలిమినేషన్ గురించి మనం లాస్ట్లో మాట్లాడదాం. ఈ వీళ్ళకి విషయం చెప్పడంలో, విషం పెట్టడంలో ఎవరైతే గేమ్లో ఉంటే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందో, ట్రూ ఫైటర్ అంటే వీళ్ళు బలంగా ఉన్నారు, వీళ్ళు అవతల వాళ్ళు ఉంటే నేను గేమ్ ఆడలేను అనే టైప్లో ఇది చెప్పాలి. సో ఇందులో కళ్యాణ్ ఎవరికి ఫైటర్ కాదండి, డిమాన్ మాత్రం ముగ్గురికి ఫైటర్గా నిలిచాడు. అంటే డిమాన్ ఉంటే భయపడేటట్టు ఆడుతాడు, డిమాన్ ఉంటే. ఈవెన్ ఇమ్మానియల్ కూడా డెమాన్ ఉంటే ఆడలేం సార్. ఓకే, డెమాన్ ఉంటే ఆడలేవు. నిఖిల్ కూడా, నిఖిల్ కటౌట్కి డెమాన్ కటౌట్కి సంబంధం ఉందా అసలు? కానీ డెమాన్ దగ్గర నిఖిల్ కూడా భయపడ్డాడు. ఇమ్మాన్యుయల్ గేమ్ చూసి మనం ఆల్రెడీ అరే బాబు ఈడేటర్ ఇలాగ ఆడేస్తున్నాడు, అసలు పర్సనాలిటీ చూస్తే కామెడీ వేలో ఉంది, ఇలాంటి ఇలాగ ఆడుతున్నాడు ఏటరా మనం అనుకున్నాం. కానీ ఇమ్మాన్యుయల్ గేమ్ చూసిన తర్వాత ఆ జడ్జిమెంట్ అంతా మనకి పక్కకి వెళ్ళిపోయి ఇమ్మాన్యుయల్ ఓరా బాబు ఎలా ఆడుతాడు ఏటరా బాబు అని ఆ టైప్లో తీసుకెళ్ళాడు. కానీ ఇమ్మాన్యుయల్ కూడా డెమాన్ ఉంటే బయటపడిపోతున్నాడు. డెమాన్ గేమ్ అంటే ఏంటి, డెమాన్ ఎలాగ ఆడుతున్నాడు ఏంటి, అతను ఉంటే నేను ఆడలేను సార్ అని చెప్పేసి. రాము, నిఖిల్ అండ్ ఇమ్మాన్యుయల్ వీళ్ళు ముగ్గురు కూడా డెమాన్ని విషం పెట్టి, అంటే డెమాన్ ఉంటే మేము ఆడలేము అని భయపడ్డారు. ఎందుకు అంటే మనోడు గేమ్లో అంత బిగ్ ఫైట్ ఇస్తాడు. నాకు అనిపించింది ఏంటి అంటే లోపల కళ్యాణ్ ఉన్నాడు, భరణి గారు ఉన్నారు, ఓకే గౌరవ్ ఉన్నాడు, ఇంకా లేడీస్ ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి డెమాన్ ఒక్కరినే బయటికి పంపించాలని వీళ్ళందరూ ఎందుకు అనుకుంటున్నారు? అండ్ బిగ్ బాస్ కూడా చాలా చోట్ల డెమాన్ని తక్కువ చేయడానికి అయితే ట్రై చేశాడు. ఎలాగ ఎవరు తక్కువ చేద్దామన్నా పిఆర్ స్ట్రాటజీస్ ప్రకారంగా బయట ఎవరు ఏది పుకార్లు పుట్టించినా డెమాన్ గురించి నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా సరే ఆటోమేటిక్గా ఎలివేషన్ అనేది ఈ 2 వారాల నుంచి ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే జెన్యునిటీ అనేది ఆటోమేటిక్గా బయటపడుతుంది. ఎవరు ఏమనుకున్నా సరే ట్రూ ఫైటర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫైటర్ గురించి ఆటోమేటిక్గా బయటకు తెలుస్తుంది. ప్రజలు కూడా గ్రహిస్తారు, అరే ఇటువంటి పర్సన్ మనం పక్కన పెట్టింది, అరే ఇటువంటి పర్సన్గా మనం ఓట్లు లేకుండా ఇంతవరకు మనం బాధ పెట్టింది అని చెప్పేసి వాళ్ళు బాధపడేలాగా కూడా తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే డెమాన్ అంత గట్టిగా ఆడుతున్నాడు నిజంగా. సో ఇది మాత్రం పక్కాగా పిఆర్ అయితే లేరండి, 100% చెప్తున్నా. డెమాన్కి అయితే పిఆర్ లేరు. ఎందుకనంటే నాకు మిగతా వాళ్ళతో కంపారిజన్ చేస్తే నేను డెమాన్ గురించి ఏది వీడియో పెట్టినా సరే అదర్ కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ ఎవరు వచ్చి కింద కామెంట్లు పెట్టరు, అండ్ వేరే పర్సన్ ఎవరైనా వచ్చి నన్ను టార్గెట్ చేసినట్టు కూడా మాట్లాడరు. దట్టు నాకు డెమాన్ ఫ్యాన్స్ ఎందుకు అంత నాకు లైక్ చేస్తున్నారు నాకైతే తెలీదు. నేను ఒక్కోసారి డెమాన్ నేను తిట్టినా సరే నాకు వాళ్ళు వచ్చి పాయింట్స్ చెప్తున్నారు, కొన్ని కొన్ని చోట్ల పర్సనల్గా కూడా మెసేజ్ పెడుతున్నారు, అన్న అది అర్థమైంది అనే టైప్లో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేస్తున్నారు. కానీ అదర్ కంటెస్టెంట్స్ కోసం నేను వీడియో చేస్తే మాత్రం బూతులు, తిట్లు, ఫ్యామిలీని టార్గెట్ చేయడం, ఎమోషనల్గా ట్రిగ్గర్ చేయడం, అండ్ నేను రివర్స్లో ఏం మాట్లాడతానో నా గురించి నెగిటివ్గా ప్రొజెక్ట్ చేద్దామని కూడా ఉన్నారు. అవన్నీ తెలుసు. కన్నడ అభిమానులు కూడా ఈ మధ్యన అలాగే టార్గెట్ చేశారు. అందుకు నాకు డెమాన్ యొక్క ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు సపోర్టివ్గా నేను చేసే అంటే అన్ని వీడియోలు కానీ నేను చెప్పట్లేదు, కానీ తన వీడియోస్కే వాళ్ళు రెస్పాండ్ అవుతారు, తన వీడియోస్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. రిమైనింగ్ కంటెస్టెంట్స్ వీడియోస్ అయితే వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటారు, అంతేగాని నా దాంట్లో వచ్చి ఏ లెటర్ అది వాళ్ళకి వీళ్ళకి తేడా. సో డిమాన్కి అయితే పిఆర్ లేరని నేను ఈ వీడియోస్లో వచ్చే కామెంట్స్ బట్టి నేను చెప్తున్నా.
కెమెరా ఛార్జింగ్ అయిపోయింది, అందుకే చెప్తున్నా. రాము చేసిన చీప్ పాయింట్ వలన నామినేట్ అయిన గౌరవ్ గురించి రాము చాలా అంటే చాలా ఆలోచించాడు. అయితే తనకున్న ఒకే ఒక ఆప్షన్ thanuja దగ్గర గోల్డెన్ పవర్ ఉంది కాబట్టి తను వాడితే రాము సేవ్ అవుతాడు కాబట్టి అది మాధురి గారు కాకుండా రాముకి వాడు అని చెప్పేసి, సారీ గౌరవ్కి వాడు అని చెప్పేసి రాము వెళ్ళి రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ రిక్వెస్ట్లోనైతే తనైతే మాత్రం కెప్టెన్ విషయంలో రాము హెల్ప్ చేయలేదనే విషయం కూడా తెలుసు. అండ్ ఇలాంటి విషయాల్లో తను తన గేమ్ నేను ఆడాలి, నా గేమ్ నేను ఆడుకుంటా, వేరే వాళ్ళకి నేను ఇవ్వను, బట్ నేను థింక్ చేస్తా అని చెప్పేసి ఆలోచించాడు. సారీ అని చెప్పి థింక్ చేసింది అని చెప్పి నేను మాట్లాడతా, నువ్వు నన్ను ఇంక ఇబ్బంది పెట్టుకో, నువ్వు వెళ్ళిపో, నువ్వు అనడం అనేసావు, అది చేయడం అనేది చాలా కష్టం, నువ్వేం నాకు హెల్ప్ చేయలేదు, రియల్గా ఉండాలి కదా అని చెప్పేసి తను ఒక మాట కూడా అన్నది. అది నిజంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మాధురికి వెనుక వాడితే గౌరవ్ బయటికి వెళ్ళిపోతాడు. సో ఆ రిగ్రెట్ తోటి రాము బాధపడతాడు అని చెప్పేసి రాము ఆలోచించవచ్చు. కానీ ఇక్కడ గోల్డెన్ పవర్ అనేది మాధురి గారు కూడా తను వాడలేదు, మాధురి గారికి కూడా వాడలేదు అనడానికి కారణం ఏంటో నాకైతే తెలీదు. నాకైతే మాత్రం మాధురి విషయంలో వాడుంటే వాళ్ళిద్దరి యొక్క జెన్యున్ బాండింగ్ ఏదైతే ఉంటుందో అది తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లాస్ట్ వీకు సంజన గారి కోసం వాడతానని రెడీ అయ్యారు. కాఫీని కూడా సంజన గారి కోసం సాక్రిఫైస్ చేశారు. కానీ మాధురి గారి కంటే ఎక్కువ డిస్టర్బ్ చేసింది సంజన గారు, ఎక్కువ డిస్టర్బ్ అయింది కూడా సంజన గారి వలన. కానీ మాధురి గారికి హెల్ప్ ఎందుకు చేయలేదు అనే ఉద్దేశం నాది. సో మీ అభిప్రాయం ఏంటి? ఈ విషయంలో జరిగిన పాయింట్స్ ఏంటి? ఈ విషయంలో thanuja తీసుకున్న స్టాండ్ ఏంటి? ఎవరి కోసం నిలబడింది? ఇన్ కేసు thanuja తన గేమే తను ఆడుతుంది, తన గేమ్ వరకే తను ఉంచుకుంటుంది అని అంటే దాని గురించి కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో పెట్టండి.